meghalalo తెలిపొమ్మన్నది తుఫానుల రేగిపొమ్మన్నది అమ్మాయితో సాగుతూ చిలిపిమది. బీట్ ఇన్ my heart ఎందుకింత కొట్టుకుంది, హీట్ ఇన్ my thought వెంటపడి చుట్టుకుంది, ఓ my God ఏమిటింత కొత్తగున్నది. బీట్ ఇన్ my heart ఎందుకింత కొట్టుకుంది, హీట్ ఇన్ my thought వెంటపడి చుట్టుకుంది, ఓ my God ఏమిటింత కొత్తగున్నది. హలో పిల్ల అంటూ ఆకతాయి ఆనందాలు ఆలాపిస్తూ ఉంటే స్వాగతాలు సంగీతాలు ఆడగా నెమలి తీరుగా మనసు గల్ గల్ గల్లుమని. ఆకాశాన్ని హద్దు పావురాయి పాపాయికి ఆగే మాటే వద్దు, అందమైన అల్లరికి మారద వరద హోరుగా వయసు గల్ గల్ గల్లుమని. ఓం నమః వచ్చి పడు ఊహలకు, ఓం నమః కళ్ళు వీడు ఆశలకు, ఓం నమః ఇష్టమైన అలజడికి. మెచ్చినట్టే ఉంది రెచ్చిపోయి పిచ్చి స్పీడు, వద్దంటున్నా విందే చెంగుమంటూ చిందే ఈడు, గువ్వల రివ్వు రివ్వున యవ్వనం ఎటు పోతుంది. కట్టలేక ఈడు నన్ను మెచ్చుకుంది నేడు, పందెం వేస్తా చూడు పట్టలేరు నన్నెవడు, అంతగా బెదురు ఎందుకు మనకు ఎదురింకేముంది. నీ తరహా కొంప ముంచేటట్టే ఉంది, నా సలహా ఆలపిస్తే సేఫ్టీ ఉంది, ఏంటి మహా అంత జోరు కాస్త నెమ్మది. బీట్ ఇన్ my heart ఎందుకింత కొట్టుకుంది, హీట్ ఇన్ my thought వెంటపడి చుట్టుకుంది, ఓ my God ఏమిటింత కొత్తగున్నది. Beat in my heart, heat in my thought, oh my God.